హాయ్ అండి, ఈ వామ్ మొక్కని గుర్తుపట్టారా? నేను తెచ్చిన వెంటనే ఆ స్టాండ్ మీద పెట్టాను. ఒక వారం రోజులకి ఆ స్టాండ్ మీదే వదిలేశాను సేమ్ కుండీతోటి. ఇక కుండీ మార్చుదామా అని ఆలోచిస్తే నాకు ఈ మొక్క కుండీ ఖాళీగా అనిపించింది. ఎందుకంటే ఈ మొక్క క్రోటన్ మొక్క, ఇండోర్ ప్లాంట్, పైనే ఆకులు ఉంటాయి, కిందనంతా కూడా ఈ విధంగా ఖాళీగా ఉంది. ఆకులన్నీ రాలిపోతూ అలా పైకి సన్నంగా పొడవుగా ఎదిగిపోతుంది చెట్టు. ఇలాగ మూడు మొక్కలు అయితే కలిపి ఒక కుండీలో వేసినా కూడా ఈ కుండీ చాలా పెద్దదిగా ఉండడం వల్ల మిగతా ప్లేస్ అంతా ఖాళీగా అనిపించింది. సరే ఇంకా వేరే కుండీ ఎందుకు, వింటర్ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి వామ్ మొక్క తెచ్చి ఈ కుండీలో పాతేశాను. ఇలా పాతేసిన తర్వాత చూడండి సైడ్ నుంచి ఎంత బాగా పెరిగిపోతున్నాయో. నేను తెచ్చినప్పుడు చిన్న మొక్క, ఈ సెంటర్ మొక్క ఒక్కటే ఉండేది. ఈ సైడ్ రెండు కూడా ఇప్పుడు ఇందులోకి వేసిన తర్వాత పెరిగినవే, చాలా బాగా పెరుగుతుంది, మంచి వాసన వస్తుంది. చూడాలి ఈ ఆకులతోటి ఏ రెసిపీ చేయాలా అని. వాము మొక్కని పెంచడం ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడూ కూడా ఈ ఆకులను ఉపయోగించి ఎటువంటి వంటకం కూడా చేయలేదు. నేర్చుకొని ఏదో ఒక వంటకం అయితే చేయాలనుకుంటున్నాను. ఈరోజు నేను శనగపప్పు వేరుశనగ గుళ్ళు కలిపి మసాలా వడలు చేస్తున్నాను. మనం శనగపప్పు వడలు నార్మల్గా ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం మసాలా వడలు. వీటిలోని ఇలాగ వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని చేసుకుంటే మంచి రుచిని ఇస్తుంది. మనం వేరుశనగ గుళ్ళను కూడా నానబెట్టుకోవాలి. ఇలాగా నేను ఒక కప్పు శనగపప్పుని తీసుకుంటే ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళని తీసుకున్నాను. వీటిని బాగా కడిగేసుకొని తెచ్చుకొని 4 గంటల సేపు నానబెట్టుకోవడానికి పక్కన పెట్టేసుకుంటున్నాను. వేరుశనగకాయలు కూడా మనం ఇలా నానబెట్టుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే పచ్చివాసన ఇటువంటివి ఏమీ లేకుండా ఉంటాయి. మనం పచ్చివి అలాగే వేసామంటే కొంచెం పచ్చివాసన లాగా వస్తుంది. ఇలా నానబెట్టుకొని చేసుకుంటే కూడా పోషక విలువలు చాలా ఎక్కువ పెరుగుతాయి ఇందులోని. ఇక ఇందులోకి నేను వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగాలు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇన్ కేస్ కారం తినలేము అనుకుంటే కనుక పచ్చిమిరపకాయలని స్కిప్ చేసేయచ్చు. కారం కారంగా తినాలనుకుంటే మాత్రం ఈ మాత్రం పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే బాగుంటుంది. ఇక ముందుగా నేను ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసి ఒకసారి నలగొట్టేస్తున్నాను. మిక్సీలో వేసుకుంటే మనకి నలిగిపోతుంది. కాకపోతే ఈరోజు నేను గ్రైండర్ పెట్టుకున్నాను. ఇడ్లీ పిండి, దోశల పిండి రుబ్బుకున్నాను. ఎలాగో గ్రైండర్ పెట్టాను కదా అని చెప్పేసి గ్రైండర్లో రుబ్బుకుంటున్నాను. నేను ఇడ్లీ పిండి, దోశల పిండి రుబ్బుకోవడానికి నానబెట్టుకున్నప్పుడు ఇటువంటివి ఏమన్నా చేసుకోవాలంటే కనుక ఇలాగ నానబెట్టేసుకొని ప్లాన్ చేసుకుంటాను. ఎందుకంటే మనం గ్రైండర్లో రుబ్బుకొని వేసుకున్నామంటే వాళ్ళు చాలా రుచిగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. మిక్సీలో వేసుకున్నా కూడా వస్తుంది, కాకపోతే గ్రైండర్లో వేసామంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
నేను చూస్తున్నాను, కొంచెం నలిగిన తర్వాత మరీ పేస్ట్ లాగా చేసేయకూడదు, ఉండలాగా అయ్యి మనకు వడ అవుతుందో లేదో చెక్ చేస్తున్నాను. ఇంకొకసారి రుబ్బుకుంటున్నాను, ఎందుకంటే పూర్తిగా అవ్వట్లేదు. మనం ఆ విధంగా వేసుకున్నా కూడా వడ వేసుకున్నప్పుడు విరిగిపోతుంది. ఇక నాకు పిండి రెడీ అయిపోయింది. ఇలాగ కొంచెం గరుగ్గా ఉన్నప్పుడే మనం దించేసుకోవాలి, ఎందుకంటే మరీ పేస్ట్ లాగా చేసామంటే లోపలంతా కూడా మెత్తగా ఉంటుంది. నేను ఈ పప్పుని రుబ్బుకునే ముందు ఇలా కొంచెం శనగపప్పుని ఉంచుకున్నాను. మనం ఇందులోని వేసుకొని కలుపుకొని అప్పుడు వడలు వేసుకున్నామంటే అక్కడక్కడ ఈ శనగపప్పు కూడా తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. ఇడ్లీ పిండి, దోశల పిండి రెండు కూడా మిల్లెట్వి చేసుకున్నాను. దోశలకైతే మాత్రం 1 కప్పు మినపప్పు, 1 కప్పు మిల్లెట్ వేసుకున్నాను. పర్ల్ మిల్లెట్ యూస్ చేశాను. 2 కప్పులు బియ్యాన్ని యూస్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం సోంపుని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇటువంటి మసాలా వాళ్ళు ఎప్పుడు చేసినా సోంపుని కూడా యాడ్ చేస్తాను. టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి తొందరగా అరిగిపోతుంది. శనగపప్పు కదా, గ్యాసు అది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇక ఇప్పుడు ఇందులోకి చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నంగా తరుక్కున్న కరివేపాకు, సన్నంగా తరుక్కున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. నేను సాల్ట్ని రుబ్బుకునేటప్పుడు వేసుకున్నాను, కెమెరా ఆన్ చేయడం మర్చిపోయాను, అందువల్ల సాల్ట్ అయితే ఇప్పుడు మీకు చూపించడం అవ్వట్లేదు. సాల్ట్ సరిపడగా అయితే మాత్రం వేసుకున్నాను. ఇక అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వడలు వేసేసుకోవడమే. ఈ వడలు వేసుకునేటప్పుడు కూడా నేను ఎటువంటివి కూడా ప్రెస్ చేయడానికి యూజ్ చేయను, చేతితోటే నేను డైరెక్ట్గా వేసేసుకుంటూ ఉంటాను. నేను బియ్యం కప్పుతోటి 1 కప్పు శనగపప్పు, ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుంటే నాకు ఇంత పిండి అయితే అయ్యింది. ఒక ఇద్దరు ముగ్గురు మనుషులకైతే సరిపోతుంది. ఇక నాకు నూనె కూడా మరిగిపోయింది. ఇప్పుడు ఇక ఇందులోకి వడలు వేసేసుకుంటాను. ఇక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే చక్కగా లోపల వరకు ఉడికి పైనంతా క్రిస్పీగా వేగుతాయి. కొంచెం సహనంగా చేసుకోవాల్సి ఉంటుంది ఇటువంటి వంటకాలు చేసుకునేటప్పుడు. నూనె కూడా మరీ పొగలు వచ్చేసేలాగా వేడి చేసుకోకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మరుగు వచ్చే వరకు వేడి చేసుకొని అప్పుడు వేసుకుంటే వడలు అయితే బాగా వస్తాయి. నేను ఇవి ఈవినింగ్ వేస్తున్నాను, ఒకవేళ మిగిలిపోయినా కూడా రేపు మార్నింగ్ కూడా తినేయచ్చు, బాగానే ఉంటాయి. ఇక మాకు ఎండలు అయితే తగ్గిపోయినాయి, కొంచెం చల్లగా అయిపోయింది వెదర్ అంతా కూడా. ఇక సెప్టెంబరు, అక్టోబరు ఇలాగా ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది, ఒకరోజు చలిగా ఒకరోజు వేడిగా అలాగా. ఏసీస్ అయితే ఎక్కువ ఆన్ చేసుకోవట్లేదు, లైట్గా ఫ్యాన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక నవంబర్ 1 వరకు ఈ విధంగా ఉంటుంది, తర్వాత ఇంకా ఫుల్గా చలేసేస్తుంది, హీటర్స్ అయితే ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మాత్రం లైట్ జాకెట్స్ వేసుకుంటే సరిపోద్ది ఈ ఫ్లక్చువేషన్స్లో.
నవంబర్ నుంచి కొంచెం హెవీ జాకెట్స్ వాడుకుంటూ ఉంటాము. ఒక్కొక్క రోజు బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్క రోజు కొంచెం చల్లగా అనిపిస్తుంది. ఎందుకంటే వేడి వెదర్ నుంచి కొంచెం చలి వస్తులోకి ఎక్కువ చలిగా అనిపించేస్తుంది. అదే చలికాలం అయితే మాకు 0 డిగ్రీస్కి వచ్చేసినా కూడా మాకు అంత చలిగా అనిపించదు, ఎందుకంటే బాడీ ఇంకా అలాగ అలవాటు పడిపోద్ది. ఇక 3-4 నెలలు ఇంకా ఏమీ అనిపించదు. ఇంకా మళ్ళీ మార్చు ఏప్రిల్ వస్తులోకి లైట్గా వేడి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా వెదర్ కండిషన్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఇక స్నో అయితే మాత్రం అప్పుడప్పుడే పడుతుంది, ప్రతి సంవత్సరం హెవీగా అయితే పడిపోదు. ఇక్కడ చికాగోలో అయితే మాత్రం చాలా ఎక్కువ పడిపోతూ ఉండేది. మేము కొన్ని రోజులు చికాగోలో కూడా ఉన్నాము. అక్కడైతే మాత్రం చాలా ఎక్కువ పడుతుంది స్నో, ఎక్కువ స్నో డేసే ఉంటాయి అక్కడ. కానీ పిల్లలకి ఆఫీసులకి సెలవులు అయితే ఏమి ఇవ్వరు. ఇక్కడైతే మేరీల్యాండ్లో మాత్రం ఒక 1 ఇంచు 2 ఇంచు పడిపోయినా కూడా పిల్లలకి స్కూల్కి అవి సెలవులు ఇచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే అప్పుడప్పుడు పడుతుంది కాబట్టి అలాగా సెలవులు ఇస్తారు. మాకు అక్కడ చికాగోలో ఉన్నప్పుడు అయితే మాత్రం సెలవులు ఇచ్చేవారు కాదు. మరి ఎక్కువ హెవీగా అయిపోయి ఫ్రీజింగ్ అయిపోతే తప్ప పిల్లలకి సెలవులు ఇస్తూ ఉండేవారు కాదు. మేము ఒక్కొక్కసారి లాంగ్ డ్రైవ్స్ అది వెళ్తూ ఉంటాం కదా, ఇక్కడ నుంచి వేరే ఊరికి అదిను, అటువంటప్పుడు కూడా ఇటువంటివి చేసి పట్టుకెళ్తాను. కారులో తినడానికైతే బాగుంటాయి, ఎందుకంటే బయటనే అన్నీ కొనుక్కొని తినాలంటే అంత ఇష్టపడదు. అందు గురించి కొన్ని ఓపిక్గా చేసుకొని పట్టుకొని వెళ్తూ ఉంటాను. కారులోని అలా ఖాళీగా కూర్చున్నట్టు ఉంటాం కాబట్టి ఇటువంటివి తినడానికైతే మాత్రం చాలా బాగుంటాయి. చూడండి వాళ్ళు ఎంత బాగా వచ్చినాయో, పైన అంతా కూడా బాగా వేగి క్రిస్పీగా, లోపలంతా కూడా చక్కగా మెత్తగా ఉడికినాయి. అందువల్ల పై పైన అలా కరకరలాడుతూ లోపల మెత్తగా ఉండడం వల్ల ఏంటంటే మనకి తినడానికి చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చినాయి. మా హస్బెండ్కి ఇచ్చాను, బాగున్నాయని చెప్పారు. ఇక కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది ఇటువంటి వాటికి. వేరుశెనగ గుళ్ళు మాత్రం మీలో ఎవరన్నా ట్రై చేసి ఉండకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.